శ్రీరమణీశ నీకధిక సేవలు చేయగలేనుగాని సంసారము నుద్ధరింప ఘన జారుల నీచులనైన కొల్చితిన్ సారెకు పొట్టకై సకల జాతి మనుష్యుల సంగ్రహించితిన్ పేరుగ నాకు ముక్తి కడుపే సుమి ధర్మపురి నృకేసరీ. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, శ్రీ లక్ష్మీవల్లభ, నీకు నేను ఎక్కువగా ఎన్నో సేవలు చేయలేను. కానీ సంసారం గడపడానికి గొప్ప విటులను నీచులను సేవించినాను. సారె కోసం, పొట్ట గడవడం కోసం అన్ని రకాల జాతుల మనుషులను కొల్చినాను. నాది ఒకే ఒక లక్ష్యం, అది కడుపు నిండడమే అంటూ దుర్గుణాలన్నీ తనపై ఆపాదించుకొని సంఘములోని కొంతమంది గురించి ఈ భావాలను తెలుపుతున్నాడు. జీవితములో ఎన్నో కారణాలతో దుర్మార్గంగా ప్రవర్తించినప్పటికీ నిజాన్ని గ్రహించి ప్రాయశ్చిత్తం పొంది స్వామివారిని సేవించి ముక్తి పొందవచ్చు అనే సందేశాన్ని తెలుపుతాడు శేషప్ప.